హలో మమస్, మెగాస్టార్ విశ్వంభర ఈ డేట్ దాటితే లెక్కలు తారుమారు. బాక్సాఫీస్ దగ్గర ఈ ఇయర్ సంక్రాంతికి అనుకున్న టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర సినిమా అనుకోకుండా పోస్ట్పోన్ అవుతూనే ఉండగా, సమ్మర్ రిలీజ్ అనుకున్నా మళ్ళీ పోస్ట్పోన్ అయ్యి సెకండ్ హాఫ్కి షిఫ్ట్ అయినా కూడా సరైన డేట్ ఇంకా ఏమీ కన్ఫర్మ్ చేయలేకపోతుంది. ముందు జూలైలో రిలీజ్ అనుకున్నా కూడా హరిహర వీరమల్లు రిలీజ్ను కన్ఫర్మ్ చేసుకోగా, తర్వాత వీక్స్లో కింగ్డమ్ మూవీ, తర్వాత ఒక వారం గ్యాప్ తర్వాత వార్ టూ, కూలీ సినిమాలు ఉండగా, తర్వాత వారం గ్యాప్లో మాస్ జాతర సినిమా రిలీజ్ ఉండగా, సెప్టెంబర్లో ప్రస్తుతానికి మొదటి వీక్లో డబ్బింగ్ మూవీస్తో పాటు మిరాయి మూవీ ఉండగా, తర్వాత ఒకటి రెండు వారాల గ్యాప్ తర్వాత ఓజీ మరియు అఖండ టూ సినిమాలు రిలీజ్ కన్ఫర్మ్ చేసుకున్నాయి. వాటిలో ఏదైనా సినిమా మిస్ అయిందా లేదా సెప్టెంబర్ పద్దెనిమిది టైంలో విశ్వంభర సినిమా రిలీజ్ను ప్లాన్ చేస్తున్నారు. కానీ ఓజీ మరియు అఖండ టూలు ఏవి కూడా రిలీజ్ను పోస్ట్ పోన్ చేసుకోవడానికి ఏమాత్రం సిద్ధంగా లేకపోవడంతో విశ్వంభర సినిమాకి ఆ వీక్ తప్పితే మళ్ళీ బెటర్ డేట్స్ ఏమీ కనిపించడం లేదు. సంక్రాంతికి ఆల్రెడీ చిరు, అనిల్ రావిపూడిల సినిమా కన్ఫర్మ్ అవ్వడంతో నవంబర్, డిసెంబర్లో రిలీజ్ని ప్లాన్ చేయడం కష్టమే. అలా అని కంటిన్యూ పోస్ట్పోన్ చేసి వచ్చే ఇయర్ సమ్మర్కి షిఫ్ట్ చేస్తే ఆల్రెడీ పెరిగిపోయిన బడ్జెట్ లెక్కలు ఇంకా పెరిగిపోవడం ఖాయంగా కనిపిస్తుండగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా సెప్టెంబర్ రెండో వారం టైంకి రిలీజ్ను కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదా ఓజీ సినిమా పోస్ట్పోన్ అయ్యి డిసెంబర్కి వచ్చిన పరిస్థితులు సెట్ అవుతాయి. మరి ఫైనల్గా విశ్వంభర రిలీజ్ డేట్పై చిరు పుట్టినరోజు టైంకి క్లారిటీ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది.